Friends, good afternoon. ఎలాగున్నారు? బాగున్నారా? ఇప్పుడు మా అమ్మమ్మ వంకాయ పచ్చి పులుసు చేస్తుంది. అమ్మమ్మ, ఫస్ట్ మనం ఏం చేయాలి?
వంకాయ కాల్చుకోవాలి.
ఓకే, ఫస్ట్ వంకాయ కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అమ్మమ్మ, మనం ఇప్పుడు వంకాయ కాల్చుకున్నాం కదా, వంకాయని ఏం చేయాలి?
ఇప్పుడు వంకాయకి స్కిన్ తీసి ముక్కలు చేయాలి. చేసిన తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఏంటమ్మమ్మ?
దాక పొయ్యి మీద పెట్టాలి. ఆ తర్వాత నూనె పోసుకోవాలి. ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత
ఆయిల్ పోసిన తర్వాత
ఇక ధనియాలు, జీలకర్ర వేస్తున్నా. తర్వాత పచ్చిమిర్చి వేసానా. తర్వాత కరివేపాకు రబ్బ, కొత్తిమీర వేస్తున్నా. తర్వాత చెప్పిన టమాటా, రెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు.
ఇవి బాగా వేగాలి ఫ్రెండ్స్. ఇవి బాగా వేగిపోయినాయి. ఇవి చల్లారిపోయాక మిక్సీ పట్టాలి. అమ్మమ్మ, ఇప్పుడు ఈ మిక్సీ పెడతావా?
అవును, ఈ మిర్చి పడతా. ఇప్పుడు వంకాయ వేయాలి, చింతపండు రబ్బ రెండు వేయాలి. మిర్చి పడతా, చల్లారిన తర్వాత మిక్సీ పడతా.
అమ్మమ్మ, ఇప్పుడు ఇందులో ఏమేయాలి?
సాల్ట్ వేయాలి, కొంచెం చింతపండు వేయాలి. అంతే. వంకాయ కూడా వేసి ఇప్పుడు మిక్సీ పట్టాలి.
అమ్మమ్మ, ఇది ఇప్పుడు మెత్తగా అయిపోయింది కదా, వీటిని ఏం చేయాలి?
దీంట్లో వాటర్ పోసి దాకలో వేయాలి. ఇది దీనిలో వాటర్ పోసి ఇట్లా పోయాలి, దాకలో పోయాలి.
వంకాయ పులుసు రెడీ. వంకాయ పచ్చి పులుసు రెడీ. ఆకాంక్ష, రెడీ అయిపోయింది పచ్చి పులుసు. టేస్ట్ ఉప్పు చూసి టేస్ట్ చెయ్యి.
సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. Okay, bye friends.
Bye.
Bye.
Super పచ్చి పులుసు సూపర్.